మేము నష్టపోయినది ఎక్కడ మా ముఖ్యమంత్రి మా మాటిని అధికారులు మా మాట ఎన్ని ఉంటే మాత్రం మేము ల్యాండ్ టైటిల్ యాక్ట్ మన కొంప ముంచుతాది మేము ఆ రోజు కూడా చెప్పిన గడప గడపలో తిరిగేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని అడుగుతున్నారు మీరు దీన్ని మొత్తం ల్యాండ్ టైటిల్ యాక్ట్ని ఇప్పుడే వద్దే వద్దు దాన్ని ఇప్పుడు ఎలక్షన్ అయిపోయినంతవరకు దాన్ని దాని గురించి ఆలోచన చేయొద్దంటే మాత్రం ఎవ్వరు కూడా పట్టి దాన్ని మా వాళ్ళు సమర్థించడానికి చూసినారు కానీ తెలుగుదేశం వాళ్ళు వాళ్ళు పని కట్టుకొని నామినేషన్ వేసిన వాళ్ళు బిత్రాయల వరకు కూడా పాండ్యం నియోజకవర్గంలో రాంబోపల్ రెడ్డి గెలిచాడనండి కేవలం ఈ వారం రోజులు మొత్తం పది రోజులలో మొత్తం మొత్తం సీన్ మొత్తం ఈ ల్యాండ్ టైటింగ్లో ఒకటి బాగా దెబ్బ పడింది మాకు గ్రామీణ మాకు పట్టు అనుకునే గ్రామీణ ప్రాంతాల్లో ఉండే మా ఎమ్మడి మా మా లీడర్లమ్మడి తిరిగిన రైతులు కూడా వాళ్ళ భూములు పోతాయని భయపడి వీళ్ళు చెప్పే మాటలకైతేనే ఏం అయితే ఆ పో బుక్కుల మీద ఫోటోలు ఉన్నాయి ఇవన్నీ మీకోసం మీ ఫోటోలు వేసుకున్నారో అవి వెళ్ళి ఎక్కడైనా ఇవి తాకట్టు పెట్టచ్చు అని చెప్పారు చాలామంది ఇప్పుడు చాలామంది లేడీస్ చెప్పడం జరుగుతుంది ఇల్లు లేన వాళ్ళు ఎవరైనా వాళ్ళకి ఎవరికి ఓటేసినామంటే వైపు మా భూములు గుంజు భయపడి మేము తెలుగుదేశానికి ఓటేసినామని చెప్పడం జరుగుతుంది అంటే అంత పరిస్థితి మనం మేము మా చేతులగా మమ్మల్ని ఎవరు ఓడగొట్టలే మేము కొన్ని కొన్ని తప్పుదారులు చేయడం వల్లనే మేము ఓడిపోయినాం తప్ప ఏదో వాళ్ళు దాంతోపాటు ఇసుక పాల్చే ఒకటి కూడా మాకు అది ఒక పెద్ద మైనస్ టౌన్లో ఉండే గౌండాలు కానీ వీళ్ళందరూ కూడా కూలీలు పనిచేసే వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా టోటల్గా వాళ్ళందరూ కూడా దీని ప్రాబ్లం అది కూడా ఒక రెండోది మైనస్ పాయింట్ మూడోది మందు బాబులంతా కూడా ఎక్కడ కూడా ఏ ఏ రాజకీయ పార్టీ కానీ మేము మందు దండిగా ఇస్తాం మీరు మంచి మందు తాగండి మీ సంసారాలలో పోగొట్టుకొని చెప్పే నాయకులు ఎవరిని చూడలేం కానీ ఇప్పుడు కొత్తగా మనం చూడడం జరిగింది మీకు మందు ఇచ్చేస్తాము నాణ్యమైన మంది ఇస్తాం తక్కువ రేటుకి ఇస్తాం బాగా తాగండి అని చెప్పే నాయకులు మనం అందరం చూస్తున్నాం కాబట్టి ఇప్పుడు అదే ఒకటి ముందు ఇంకా లేడీస్కు మాత్రం మేము ఆ రోజే చెప్పడం జరిగింది మొత్తం మనం కూడా లేడీస్కి ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చేస్తామని చెప్పడం జరిగింది ఒక లక్ష రూపాయలు రైతులు రుణమాఫీ చేస్తామని చెప్పిందంటే ఈరోజు మా పరిస్థితి ఇట్లా ఉండేది కాదు కానీ మా ముఖ్యమంత్రి చేసింది ఒకటే లేని డబ్బుల కోసం మనం ఏ విధంగా ప్రజలను మోసం చేస్తాం మనం మనము ఎలక్షన్లో మాట చెప్పినది ప్రతి ఒక్కటి నెరవేర్చాలనేదే జగన్మోహన్ రెడ్డి ఉద్దేశం అందుకే ఈ మాటలు మనం ఉండే ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మనం చేయలేమనే ఉద్దేశంతోనే ఎంతవరకు చేయడానికి అవకాశం ఉందే అదొక జనం మా మేనిఫెస్టో పాత మేనిఫెస్టో దీంట్లో ఏం లేవు వాళ్ళు దాంట్లో దండిగా ఉండాలనే ఉద్దేశంతోనే ప్రజలందరూ కూడా ఇంటింటికి ప్రతి లేడీస్ ఆలోచన చేసేది ఏముంది ఇంటో ఎంతమంది పిల్లలు ఉండదు అంత ఒడి వస్తుందని వాళ్ళ ఆలోచన దాంతోపాటు పద్దెనిమిది ఏళ్ళు పైన ఉండే వాళ్ళకి అందరికీ కూడా నెలకు పదహైదు వందలు ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసుకోవడం జరిగింది కాబట్టి ఈరోజు ఈ పరిస్థితి రాజకీయాల్లో గెలుపు ఓటమలు సర్వ సమాధానం ప్రజా తీర్పుని ఎవరైనా కూడా మేము ఆమోదించాల్సిన అవసరం ఉంది గౌరవించాల్సిన అవసరం కూడా ఉంది ప్రజా తీర్పును శిరసా కానీ కానీ చైత్రంలో ఉండి నా కోసం పనిచేసిన కార్యకర్తలకు ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండి పోరాడుతానని నేను మీ ద్వారా ప్రజలకందరికీ కూడా తెలియజేస్తున్నాను పాణ్యం నియోజకవర్గ అనునిత్యం ఉండి ప్రజల అవసరాల కొరకై జిల్లా కేంద్రాలలో మండల కేంద్రాల్లో ప్రజలకు ప్రజలు వెళ్లకుండా గ్రామ సచివాలయాలు నెలకొల్పడం వాలంటీర్ల ద్వారా గడప గడపకు వెళ్ళి ప్రభుత్వ పథకాలు అందజేయడం మా తప్ప పాణ్యం మండలం బనానపల్లె నియోజకవర్గ గ్రామాల ప్రజల కోసం తాగునీరు సాగునీరు ఇవ్వడానికై గోర్కల్ రిజర్వాయర్ సామర్థ్యాన్ని పెంచడం జరిగింది అది మాది తప్ప పాణ్యం మండలం నుండి పాండెం నియోజకవర్గం నుండి పదహారు వార్లలో త్రాగునీటి కోరం కొరకు ఎనిమిది ఓఎస్ఎస్ఆర్ ట్యాంకులను శాంక్షన్ చేయడం మేము చేసిన తప్ప పాండం నియోజకవర్గం కొన్ని వందల కిలోమీటర్లు సీసీ రోడ్లు వేయించడం మరి ఎన్నో సంవత్సరాలు నీరు రిపేర్లు కూడా నోచుకోలేని పంచాయతీ ఆర్ఎన్బి రోడ్లను మరమ్మతు చేయించడం జరిగింది అది మేము చేసిన తప్ప సోలార్ నిధితో ఓరొకళ్ళు గ్రామంలో అభివృద్ధి పరచడం అదేవిధంగా ఆ డబ్బులతో ఇతర మండలాలు చేయడం మేము చేసిన తప్ప పాణ్యం మండలంలో పాండెం టౌన్లో గడివేమలా దీనికన్నీ కూడా పాండెం టౌన్లో డిగ్రీ కాలేజీ ఏర్పాటు చేయడం మేము చేసిన తప్ప ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఎంతో చేశాం నేను అభివృద్ధి చేయడం తప్పుగా భావించి ఉంటే మాత్రం నన్ను క్షమించండి నేను ఈ ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత నా పర్సనల్ లైఫ్ను నా ఫ్యామిలీ లైఫ్ను మొత్తం టోటల్గా కూడా గడప గడప తప్ప ప్రజల కోసం తప్ప ఏమాత్రం కూడా కనీసం ప్రజలను అనునిత్యం ప్రజలకు అందుబాటులో చేయడం అనేది నేను చేయడం జరిగింది దాన్ని కూడా నేను ఇప్పుడు బాధపడడం లేదు ఓటమి గెలుపు దైవాదీనం నేను ఒకటే నా నియోజకవర్గం నుండే ప్రజలకు నా నాయకులకు నా కార్యకర్తలకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను రాంబోపల్ రెడ్డి ఎప్పుడూ మీకోసం ఖచ్చితంగా పనిచేస్తాడు మీకోసం అందుబాటులో ఉంటాడు కార్యకర్తలకు నాయకులకు అందరికీ కూడా అందుబాటులో ఉంటాం ఖచ్చితంగా మీరు ఎవరు కూడా మీరేం ఫీల్ కావాల్సిన అవసరం లేనేలేదు ఖచ్చితంగా మీకోసం పనిచేస్తామని నేను వాళ్ళకందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ